హలో ఫ్రెండ్స్, నమస్తే. డిప్యూటీ సీఎం అనే పదవికి గౌరవాన్ని, వన్నెను, హోదాను తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలి. ఎందుకంటే గత ప్రభుత్వాలలో మనం చూసినట్లయితే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇద్దరు ఉన్నారు, చినరాజప్ప, ఇంకొకరు అని పేరు ఏదో ఉంది, వాళ్ళిద్దరూ డిప్యూటీ సీఎంగా చేశారు. తర్వాత చూసినట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గవర్నమెంట్లో కూడా నలుగురు ఐదుగురు చేశారు. సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అందరికీ సుచరిత కావచ్చు, వీళ్ళందరితో మరి డిప్యూటీ సీఎం చేశారు. అయితే ఇక్కడ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే డిప్యూటీ సీఎంలు చేశారని కానీ వాళ్ళ పేర్లు కూడా మనకు తెలియదు. డిప్యూటీ సీఎం అనేటటువంటి విషయమే మనకు తెలియదు. అలా వాళ్ళ యొక్క హోదా కావచ్చు, అంటే డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగంలో రాసి అయితే లేదు. ప్లస్ డిప్యూటీ సీఎం అనేది ఒక రికగ్నైజ్డ్ మాత్రమే తప్ప దానికంటూ ప్రత్యేక అధికారాలు కానీ అలాంటివి ఏమీ రాసిలేదు. కానీ అది ఒక పదవి మాత్రమే. కానీ అలాంటి పదవికి కొత్త కోణంలో ఒక అందమైనటువంటి రూపాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని చెప్పాలి. ఎందుకంటే ఇది పార్టీతో సంబంధం లేనటువంటి విషయం, పార్టీతో సంబంధంతో మనం మాట్లాడాల్సినటువంటి అంశం కాదు. డిప్యూటీ సీఎంగా ప్రతి అంశం మీద ఆయన స్పందిస్తూ డైరెక్ట్గా వెళ్ళి ఆ సమస్య దగ్గర ప్రత్యక్షమయ్యి ఆ సమస్యను సాల్వ్ చేయటానికి గల ప్లానింగ్ కావచ్చు, ప్రణాళికలు కావచ్చు సిద్ధం చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని చెప్పొచ్చు. ఒక డిప్యూటీ సీఎం హోదా అనేది ఎంత గొప్పగా ఉంటుందా, డిప్యూటీ సీఎం యొక్క పనితీరు ఇంత అద్భుతంగా ఉంటుందని చెప్పేసి యావత్ రాజకీయ నాయకులు మొత్తాన్ని కూడా మెస్మరైజ్ చేస్తుందని చెప్పొచ్చు. ఆయన యొక్క పనితీరు కావచ్చు, ఆయన యొక్క ప్లానింగ్ కావచ్చు, ఆయన ఆ సీఎం డిప్యూటీ సీఎం హోదాకి పదవికి హోదా తనం కావచ్చు, వన్నె తీసుకురావటం కావచ్చు, అతనికి అతనే సాటి అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే మనం చూసాం ఆ డిప్యూటీ సీఎం పదవిలో ఉండి ఎంత గొప్పగా వ్యవహరిస్తున్నారో అతని యొక్క వ్యవహార శైలికి మనం హ్యాట్సాప్ చెప్పాల్సింది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి. ఈ డిప్యూటీ సీఎం పదవి అనేది పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన తర్వాతనే ఆసక్తి కొనసాగింది అందరికీ. ఆహా, డిప్యూటీ సీఎం అయితే ఎంత బాగుండు అనేటటువంటి విధానం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు మొత్తానికి కూడా ఆ యొక్క పదవిపై మనసు అనేది పడ్డది. ఆహా, ఇలా ఉంటుందా, ఇంత రేంజ్లో ఉంటుందా, అతని రేంజ్ని కూడా పెంచిందని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ గారి యొక్క రేంజ్ని, స్థాయిని కూడా పెంచింది డిప్యూటీ సీఎం పదవి అనేది. ఆ పార్టీ బలోపేతం అవటానికి కూడా మరి అవకాశం ఉంది డిప్యూటీ సీఎం అవ్వటం. డిప్యూటీ సీఎం అయిన తర్వాతనే అతని యొక్క విధి విధానాలు కావచ్చు, ఆయన పనితీరు కావచ్చు, ఆయన పద్ధతి కావచ్చు, ఆయన ప్లానింగ్ కావచ్చు, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని తీసుకొచ్చాయనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఈ రోజున మరి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి సెంట్రల్ ప్రధానమంత్రి అయినటువంటి లేకపోతే నరేంద్ర మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, ఇలా రాజ్నాథ్ సింగ్ కావచ్చు, ఇలాంటి వ్యక్తులతో కలవటానికి డైరెక్ట్గా కలిసేటటువంటి అవకాశం ఆయనకి ఏర్పడ్డది. ఒక బీజేపీ పార్టీకి ఒక వారసుడిగా అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి రానున్న రోజుల్లో. అంత గొప్ప స్థాయిని తీసుకొచ్చి పెట్టింది ఆ డిప్యూటీ సీఎం పదవి అనేది. అతను ఎలక్షన్లోకి వచ్చేటప్పుడు 21 సీట్ ఇస్తానన్నా కానీ అదే సంతృప్తితో చాలు, అవి గెలిస్తే చాలు, మేము మరి కూటమి ప్రభుత్వంలో కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పేసి తను ఎంత ఎదిగి ఉన్నా కానీ ఒదిగినటువంటి స్థాయిని అక్కడే చూపించారు. కాబట్టి డిప్యూటీ సీఎంకి ఉన్నటువంటి ఆ క్రేజ్ని, డిప్యూటీ సీఎంకి పెంచిన క్రేజ్ అనేది మరువలేనిది. అందుకనే తెలుగుదేశం పార్టీ నాయకులు మొత్తం కూడా డిప్యూటీ సీఎం అయితే లోకేష్ గారు అయితే కూడా సేమ్ ఇలానే ఉంటుంది, అంత హోదా పెరుగుతుంది, ప్రత్యేక గుర్తింపు వస్తుంది. మరి రేపటి రోజున తెలుగుదేశం పార్టీకి దశ దిశ నిర్దేశం కావించేది కూడా లోకేష్ గారే కాబట్టి డిప్యూటీ సీఎం ఇవ్వాలని చెప్పేసి పలువురు నాయకులు ఈ యొక్క అంశాన్ని లేవనెత్తడం జరిగింది. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే డిప్యూటీ సీఎం లోకేష్ గారికి ఇస్తే పవన్ కళ్యాణ్ గారికి సీఎం పదవి ఇవ్వాల్సిందని చెప్పేసి మరి జనసేన కార్యకర్తలు కావచ్చు, జనసేనలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కొందరు ఈ విషయాన్ని రాద్ధాంతం చేయటం వల్ల మరి ఒక అడుగు వెనక దక్కి సంయమనం పాటిస్తూ చంద్రబాబు నాయుడు గారు మంచిగానే ప్లానింగ్ ప్రకారం, పద్ధతి ప్రకారం అతనికి ఉన్నటువంటి అధికారాలని అలానే కొనసాగిస్తూ మరి సమన్యాయ పాలన చేస్తూ వ్యవహరించడం అనేది మనం మెచ్చుకోదగ్గ విషయమే. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ డిప్యూటీ సీఎం పదవికి గౌరవాన్ని తెచ్చారు, కొండంత గౌరవాన్ని తెచ్చారనుటలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఈ విషయం నిజం అయ్యి ఉంటే, ఈ విషయం కరెక్ట్ అనుకుంటే మరి మీరు కూడా ఈ విషయాన్ని లైక్ చేయండి, మరి నలుగురికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్.